ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. డియర్నెస్ అలవెన్స్ విడుదలయ్యే తేదీ, prc విడుదలయ్యే తేదీ విడుదల, 12,500 కోట్లు విడుదల. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు విడుదల చేసేటటువంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్నటువంటి వివరాల్లోకైతే అత్యంత త్వరితగతంగా వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డియర్నెస్ అలవెన్సెస్ అనేవి ఈ జనవరి 2025లో విడుదల చేయాలి, 2026లో విడుదల చేయాలని ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్లు ప్రాథమికంగా సమాచారం. అదేవిధంగా prc ఫిట్మెంట్ 51% ఇచ్చినట్లయితే 12,500 కోట్ల రూపాయలు విడుదల చేయాల్సిన అవకాశం అయితే ఉంది. అయితే దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం జనవరి 2026 సంక్రాంతి సందర్భంగా 20 నుంచి 30% మధ్యలో ఫిట్మెంట్ని విడుదల చేయాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ 20% విడుదల చేసినట్లయితే 5,500 కోట్లు, 30% విడుదల చేసినట్లయితే 7,500 కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన అవకాశం అయితే ఉంది. అయితే ఇది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు prc విడుదల చేయడం, అదేవిధంగా జనవరిలో మరొక డియర్నెస్ అలవెన్స్ ఇవ్వడం అనేది శుభవార్తగాని చెప్పుకోవచ్చు. దీనికోసం ఫిట్మెంట్ కోసం 12,500 కోట్లు కూడా అవసరమైతే ఉంది. మరొక వీడియోలో మంచి సమాచారంతో మీ ముందుకు రావడం జరుగుతుంది.